Hello friends, welcome to Siri Foods. ఇవాళ వీడియోలో హెల్దీ రెసిపీని తయారు చేసి చూపిస్తున్నానండి. సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని తయారు చేస్తున్నాను. సగ్గుబియ్యం పాయసాన్ని సాధారణంగా వేసవికాలంలో తీసుకుంటే నీరసం అది తగ్గి ఒంటికి చలవ చేస్తుంది. అలాంటి సగ్గుబియ్యం పాయసాన్ని కొంచెం హెల్దీగా క్యారెట్ని కూడా యాడ్ చేసి తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని ఒక్క గ్లాసు తాగితే పిల్లలకి పెద్దలకి కానీ వేసవిలో వచ్చే నీరసం అనేది తగ్గుతుంది. ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద సైజు బౌల్ కానీ గిన్నె కానీ తీసుకోండి. దాంట్లోకి ముప్పావు కప్పు చిన్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. చిన్న సైజు దొరుకుతుంది కదా, అది వేసుకోండి. పావు కప్పు కొంచెం పెద్ద సగ్గుబియ్యాన్ని వేసుకోండి. లేదంటే ఒక కప్పు పూర్తిగా చిన్న సగ్గుబియ్యాన్ని అయినా వేసేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాక వాటిని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఆ నీళ్లు వంపేసి ఏ కప్తో అయితే సగ్గుబియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల మంచినీళ్ళను వేసి మూత పెట్టేసి ఈ సగ్గుబియ్యాన్ని 2 గంటల పాటు నాననివ్వండి. 2 గంటల తర్వాత అంటే మనం పాయసం తయారు చేసుకుంటున్నాం అనగా అప్పుడు తీసి చూడండి, ఒకటి నొక్కితే మెత్తబడిందా లేదా తెలుస్తుంది. దాన్ని బట్టి నానకపోతే ఇంకో అరగంట నానబెట్టండి. ఇప్పుడు ఏ కప్తో సగ్గుబియ్యం తీసుకున్నారో అదే కప్పుతో కప్పున్నర క్యారెట్ తురుమును కూడా తీసుకోండి. అంటే సుమారు 3 మీడియం సైజ్ క్యారెట్లు పడతాయి. ఇవి రెండు పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు పాయసం తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడైన తర్వాత కప్పున్నర క్యారెట్ తురుము తీసుకున్నాం కదా, అది వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకోండి. ఈ క్యారెట్ అంతా కూడా బాగా వేగి కొంచెం మెత్తగా మగ్గేంత వరకు దీన్ని నెమ్మదిగా అంటే నిదానంగా మంటను తగ్గించుకుని వేగనివ్వండి. క్యారెట్ వేగిపోయిన తర్వాత కొంచెం ఎల్లో కలర్లోకి మారుతుంది. కొంచెం ఒక్కటి నొక్కి చూడండి, మెత్తబడిందో లేదో తెలుస్తుంది. ఇది ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన ఉంచండి. మనం పాయసాన్ని ఇదే మూకుట్లో తయారు చేసేసుకుందాం. క్యారెట్ తురుముని పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోనే మనం ముందే నానబెట్టేసి ఉంచుకున్నాం కదా, ఆ నీళ్లతో సహా సగ్గుబియ్యాన్ని ఈ మూకుట్లోకి వేసేసుకుని ఉడికించుకోవాలి. మనం వేసిన 4 కప్పుల నీళ్లు సరిపోతాయండి. ఇలా సగ్గుబియ్యం నీళ్ళతో సహా వేసేసిన తర్వాత అది దగ్గరగా ఉడుకుతూ ఉంటుంది కదా, చూడండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఉడికించుకోండి. ఇది తొందరగా అడుగంటేస్తుంది హై ఫ్లేమ్లో పెట్టేస్తే. అప్పుడు అడుగును మాడింది అంటే పాయసం అంతా కూడా మాడు వాసన వచ్చేస్తుంది. మనం ఇక్కడ చిన్న సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాం కాబట్టి అది చాలా తొందరగానే ఉడికిపోతుంది. కొంచెం అది తెల్లగా ఉంటుంది కదా మనం వేసినప్పుడు, అది ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారిపోతుంది. అప్పుడు సగ్గుబియ్యం అనేది ఉడికిపోయినట్టేనండి. ఉడికిపోయి దగ్గరగా అవుతుంది. నేను పావు కప్పు సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, చూడండి ఇలా ఉడికిన తర్వాత అవి కొంచెం బాగా పెద్దగా కనిపిస్తూ ఉంటాయి కదా అని నేను వేశాను. లేదంటే మీరు ఒక కప్పు పూర్తిగా చిన్న సగ్గుబియ్యం అయినా తీసేసుకోవచ్చు. ఇలా సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయిన తర్వాత క్యారెట్ తురుమును కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. అది ఉడుకుతున్న సమయంలో గరిటెతో మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది.
మధ్య మధ్యలో 1-2 సార్లు ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇది బాగా దగ్గరగా ఉడికిపోతుంది కదా, దగ్గరగా ఉడికిపోయింది అనుకున్న తర్వాత కొంచెం దగ్గరగా వస్తుంది, మీకు తెలుస్తుంది. అప్పుడు నేను ఇక్కడ 1.25 కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. నేను తీపి తగ్గించి వేసానండి. మీకు కరెక్ట్గా తీపిగా రావాలి అంటే 2 కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకుంటే కరెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఒక కప్పు సగ్గుబియ్యంకి కప్పున్నర క్యారెట్ తురుము, 2 కప్పుల తురిమిన బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మూకుడిని పక్కకు తీసేసి ఈ విధంగా కలుపుకోండి. ఈ వేడికి బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. ఇది పక్కకు తీసేసి ఉంచిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అంటే గోరువెచ్చగా ఉన్నా కూడా పర్వాలేదు. ఇది బాగా చల్లారిన తర్వాత ఈ సగ్గుబియ్యం అంతా కూడా బాగా దగ్గరికి వస్తాయండి. అప్పుడు గోరువెచ్చగా ఉన్న టైంలో ఒక అర లీటరు కాచి చల్లార్చిన పాలను వేసుకుని కలుపుకోవాలి. ఇది చల్లారిన తర్వాతే ఎందుకు కలుపుకోవాలి అంటే వేడివేడిగా ఉండగానే పాలు వేసేస్తే మనం బెల్లం వేసాం కదా, దానికి పాలు విరిగిపోతాయండి. పాయసం అంతా కూడా బిళ్ళలు బిళ్ళల్లాగా, అంటే పాలు విరిగిపోతాయి కదా, అలా కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇది బాగా చల్లారేదాకా ఉండి చల్లారిన తర్వాత పాలు వేసుకుని కలుపుకోవాలి. ఇలా పాలు వేసి కలిపేస్తే మనకు చక్కగా చూడండి మంచి కలర్లోకి సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అనేది తయారైపోయింది. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుని వేసుకుంటే మనకి సర్వింగ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు, అలాగే జీడిపప్పు వేగిన తర్వాత కొంచెం కిస్మిస్ని కూడా బాగా వేయించేసుకోవాలి. ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. మీకు ఏంటి కావాలంటే వేసుకోవచ్చు, పిస్తా, బాదం ఇలా ఏదైనా వేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని రోజు గనక ఒక గ్లాసు తాగినట్లయితే మధ్యాహ్నం టైంలో చక్కగా వేసవకాలంలో బాగా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాగే కళ్ళు మండుతూ ఉంటాయి, కొంతమందికి మైగ్రేన్ తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ సగ్గుబియ్యం, అంటే పూర్వం సగ్గు జావా అనేవారు, అలా ఈ సగ్గుబియ్యం పాయసం కానీ అలా సగ్గు జావ కానీ ఏదైనా తాగితే కనుక చక్కగా అవన్నీ తగ్గుతాయండి, నీరసం అనేది అనిపించదు, చాలా బాగుంటుంది. చూసారా, ఇవన్నీ కూడా ఇలా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకుని మనం తయారు చేసుకున్న పాయసంలో వేసుకుని కలిపేసుకుంటే మనం చక్కగా మనకి సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అనేది తయారైపోయింది. ఇంతేనండి. ఈ వీడియో చూసి మీరు ఈ పాయసాన్ని ఇంట్లో చేసుకుంటే కనుక మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని అలాగే హెల్దీ రెసిపీస్ని చాలా సులువుగా నేర్చుకోవాలి అనుకుంటే Sirifoodsintelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.